హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా. నేనైతే భవానీ మాల వేసుకున్నప్పుడు మధ్యలో నాకు ఎవరికైనా నా చేత్తో ఒక నలుగురికి వండి పెట్టాలి, బయట ఉంటారు కదా వాళ్ళకి వండి పెట్టాలి అనిపించింది. వెంటనే మా వారితో చెప్పాను, నేను ఇలా వంట చేస్తాను, ఎవరికైనా ఇచ్చేసి వస్తారా మీరు అని చెప్పాను. అప్పుడు మా వారు, సరే నువ్వు వండుతానంటే నేను వద్దంటానా, నువ్వు వండు నేను ఇస్తాను అని చెప్పారు. సరే అని చెప్పేసి ఒక రోజున మధ్యలో నా పూజ అయిపోయిన తర్వాత వెంటనే వంట చేయడం మొదలుపెట్టాను. ఆ రోజు నేను ఒకదాన్ని చేసుకున్నాను, ఒక 20 మంది కన్నా చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే రైస్ పెట్టేసి ఎసరు పెట్టేసి రైస్ వండేసాను. తర్వాత పప్పు టమాటా అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి పప్పు టమాటా వండాను. కర్రీ అయితే ఆనియన్స్ వేయకూడదు కదా, అందుకే బంగాళదుంపలు ఉడకబెట్టి వాటిని తొక్కలు అవి తీసేసి బంగాళదుంప టమాటా వంకాయ కర్రీ చేశాను. ఆనియన్స్ అయితే వేయకూడదు కదా, అమ్మవారు ఇంట్లో ఉన్నారు కదా, ఆనియన్స్ యూజ్ చేయకూడదు అని చెప్పేసి టమాటా వంకాయ వేస్తే కొంచెం కర్రీ ఎక్కువ అవుతుంది, గుజ్జుగా అవుతుంది అని చెప్పేసి వంకాయ టమాటా బంగాళదుంప ఈ మూడు కర్రీ చేశాను అన్నమాట. దాంట్లోకి కొంచెం గ్రేవీ అవ్వడానికి జీడిపప్పు కొబ్బరి ఇవన్నీ కూడా మిక్సీ పెట్టేసి మసాలా వేసాను. కూర అయితే వచ్చింది, సూపర్ టేస్ట్ వచ్చింది. ఏంటో మనం యథాలాభంగా చేసిన కర్రీస్ చాలా బాగుంటాయి. మనం ఆనియన్స్ అనుకుంటాం కానీ ఆనియన్స్ లేకుండా కూడా కర్రీలు సూపర్ టేస్ట్ వస్తాయి. ఆ రోజు అంతమందికి కొంచెం ఎక్కువ వండాలి కదా అని చెప్పేసి కర్రీ ఎక్కువ అవుతుందో లేదో అనుకున్నాను, కానీ కర్రీ అయితే చాలా ఎక్కువ అయింది, బాగా అయింది. కర్రీ అయితే సరిపోయింది మనకు ప్యాకింగ్ చేసుకోవడానికి. మనం వండిన రైస్కి కర్రీకి కూడా సరిపోయింది కరెక్ట్గా. నేను కూర అయితే చాలా సింపుల్గా తాలింపు పెట్టేసాను. ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి పచ్చిమిర్చి వేసి వంకాయలు వేసి వంకాయలు బాగా మగ్గనిచ్చేసాను. మగ్గనిచ్చేసిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి వాటిని అన్నిటిని మిక్స్ చేసేసి కారం వేసి ఉప్పు వేసేసి కొద్దిగా వాటర్ వేసి మసాలా వేసేసాను అంతే. కాసేపు ఉడకనిచ్చి దించేసాను అంతే. కూర అయితే బాగా వచ్చింది. మాకు ఊర్లో మళ్ళా పెద్ద ఎక్కువ మంది ఏమి ఉండరు, ఇలా తీసుకునే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. అందుకే నేను ఒక 20 మంది వరకే చేశాను. అదే సిటీలో అయితే చాలా మంది ఉంటారు కదా బయట ఇలా తీసుకునే వాళ్ళు. ఇక్కడైతే అలా ఎక్కువ మంది ఏముండరు, కొద్దిగానే ఉంటారు. అందుకే ఒక 20 మంది మెంబర్స్ వరకే వండాను నేను. బయట ఎవరికి ఇస్తే మళ్ళీ ఏమంటారు అని చెప్పేసి కూడా ఉంటుంది గమ్మున. అందుకే చూసి ఇవ్వాలి మనం ఎవరికైనా తీసుకునే వాళ్ళు ఉంటేనే. ఆ రోజు నాకైతే చాలా సంతృప్తిగా అనిపించింది నా చేత్తో నేను వండితే. నాకు ఎప్పటి నుంచి ఇలా వండి ఇవ్వాలి అని ఉంది. అందుకే నేను భవానీ మాలలో ఉన్నప్పుడు నాకు అనిపించింది ఇవ్వాలి అనిపించింది. అందుకే నేను ఇలా ప్యాకింగ్ చేశాను. వీడియో ఈ వండిన వరకే వీడియో తీసాను ప్యాకింగ్లు, అంతే తప్ప బయట ఇచ్చేటప్పుడు అయితే మా వారిని తీయొద్దు అసలు, మీరు ఎవరికి ఇస్తుంది అన్న విషయం అన్నది కూడా ఎందుకు మనం తీయకూడదు అనుకున్నా. ఇదైనా నేను వద్దన్నాను కానీ మా వారే తీశారు. Thank you for watching. Subscribe.